మనం చూడొచ్చు, పొద్దు నుంచి భక్తులు వేకుజాము నుంచే క్యూ కడుతున్నారు. ఇక్కడ ఆ మూడు దారులను ఏర్పాటు చేసింది. ఒక్కొక్క దారిలో రెండు లైన్స్, ఒకటి సాధారణ భక్తులకి, మరొకరికి అంటే ఎవరైతే బోనాలు ఎత్తుకొని వస్తారో వారికి ఎటువంటి ఆటంకం కలగకుండా బోనాల లైన్ అయితే ఫ్రీగా వదలడానికి అయితే రెండు రెండు లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా మొత్తం 6 లైన్స్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో ఫుల్ సెక్యూరిటీని టైట్ చేశారు. మనం చూడొచ్చు, ఎక్కడ చూసినా మనకి పోలీసుల పహారే కనిపిస్తోంది. ఇప్పటి వరకు పొద్దు నుంచి చాలా మంది విఐపీలు దర్శించుకోవడం జరిగింది. అండ్ పొన్నం ప్రభాకర్ పొద్దున్నే వచ్చి అమ్మవారికి తొలి బోనాన్ని సమర్పించారు. తర్వాత దానం నాగేందర్ కూడా రావడం జరిగింది. ఇంకా దేవాదాయ శాఖకు సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఇప్పుడు అమ్మవారిని దర్శించుకున్నారు. సో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు తీసుకున్నారు చెప్పు. ఇప్పుడే లక్ష్మణ్ గారు వచ్చారు బీజేపీ తరఫున, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
అమ్మవారి దర్శనం ఇప్పుడే పూర్తయింది. చాలా బాగా జరిగింది. మహంకాళి జాతరకున్న ప్రతీక, తెలంగాణకు ఉన్నటువంటి ఒక ప్రత్యేకత. అమ్మవారు భక్తుల కోరికలు తీర్చే అమ్మవారిగా పేరు ప్రఖ్యాతులుగాంచి.
సో అమ్మవారిని దర్శించుకుని ఇప్పుడే లక్ష్మణ్ గారు రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా క్యూ కడుతున్నారని చెప్పుకోవచ్చు, విఐపీలు అందరూ కూడా. ఇంకా మనం తెలిసిందే, ఆ బోనాలు వచ్చిందంటే హైదరాబాద్ అంతా కూడా కలకలాడిపోతుంది. ఇప్పుడైతే బోనాలకి ఇంత ప్రసిద్ధి, కానీ ఊళ్ళల్లో అయితే ఒక రేంజ్ లో బోనాల్ని నిర్వహించేవారు స్వాతి. అండ్ ఇక్కడ అంటే ప్రతి ఆడపడుచు కూడా పుట్టింటికి చేరుకుంటుంది. అలాగే ఆ పుట్టింటికి వచ్చిన ఆడపిల్లను కూడా అమ్మవారి అంటే ఒక అమ్మవారి మా ఇంటికి వచ్చింది అన్నట్టుగా ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఆ తెలంగాణ ఆడపడుచులకి బోనాల పండుగ అంటే ఒక ప్రత్యేకత. సంవత్సరం అంతా కూడా ఈ బోనాల పండుగ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు అని చాలా మంది మాట్లాడుకోవడం మనం విన్నాం. మనం చూడొచ్చు, బోనాలు ముందుకి కదులుతూ ఉన్నాయి పొద్దు నుంచి. అంటే ఒక ఫ్లోటింగ్ అంటే మనం చూస్తున్న ఇంతకు ముందుతో పోల్చుకున్నట్లయితే బోనం ఎత్తుకునే వచ్చే వాళ్ళకి స్పెషల్ గా ఒక లైన్ కేటాయించారు. దీంతో వారికి ఎటువంటి ఇబ్బందులు లేవనే చెప్పుకోవచ్చు. అండ్ ముఖ్యంగా మనం బోనాల విశిష్టత గురించి తెలుసుకున్నట్లయితే ఆషాఢ మాసంలో అమ్మవారు పుట్టింటికి వస్తారని చాలా మంది నమ్ముతారు. అందుకే బోనాన్ని వండి అమ్మవారికి సమర్పించడం పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. అందుకే తమ కూతురే ఇంటికి వచ్చిందని భావించి అమ్మవార్లకు ప్రేమతో బోనాన్ని సమర్పిస్తూ ఉంటారు. దీని వెనుక ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది స్వాతి. ఆషాఢం అంటేనే వానాకాలం. ఈ వానాకాలంలో ఏవేవో రోగాలు వస్తూ ఉంటాయి, అవన్నీ రాకుండా మా పిల్లల్ని సల్లంగా చూడుతాలి అంటూ కూడా అమ్మవారిని కోరేందుకు ఈ బోనాన్ని సమర్పిస్తూ ఉంటారు. బోనంలో భాగంగా మట్టి కుండ చుట్టూ పసుపు పూస్తారు, అలాగే వేపాకులు కడతారు. ఇలా చేయడం వల్ల బ్యాక్టీరియా, వైరస్ లో నాశనం అవుతామని చెప్తూ ఉంటారన్నమాట. సో ఇదంతా కూడా ఒక సైంటిఫిక్ రీజన్ గా చెప్తూ ఉంటారు.
Right.
బోనాల పండుగ అంటేనే హైదరాబాద్ కి ఒక కొత్త శోభ సంతరించుకుని స్వాతి. మనం చూడొచ్చు, ఆలయాన్ని కూడా చాలా చక్కగా పుష్పాలంకరణతో, దేదీప్యమానంగా విద్యుత్ లైట్లతో, పుష్పాలతో చాలా చక్కగా అలంకరించారు. ఆలయం లోపల కూడా ప్రత్యేక పూజలు కూడా చేస్తూ ఉన్నారు. మరి కాసేపట్లో 8:30 గంటల ప్రాంతంలో సీఎం రేవంత్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో పోలీసులు మరింత టైట్ సెక్యూరిటీ చేశారు. Swathi.
Right Akshaya, thanks for the updates.